హలో, నమస్తే, welcome to my channel. Hey, I'm Sri. మీ అందరి కోసం రాగి సంగటి, రాగి ముద్ద మన శ్రీకాకుళం స్టైల్లో తోప అంటాం కదా, పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గ్లాస్ సోడిపిండినైతే తీసుకోవడం జరిగింది. మేమైతే 1.5 గ్లాస్ని సోడిపిండినైతే తీసుకుంటున్నాం. మీరైతే ఒక గ్లాస్ సోడిపిండి తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే 3 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేయడం జరిగింది. ఒక దళసరి పాట్ని తీసుకుని, దళసరిగా ఉండాలండి, సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు బాగా మరిగిన వాటర్లోకి మనం సైడ్గా తీసుకున్న ఈ సోడిపిండిని సగం అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసిన వెంటనే ఒక్క నిమిషం అంతే, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఈ విధంగా మూత పెట్టి వెంటనే తీసేయండి. ఇలా మరుగుతుంది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా మరిగిన దాన్ని కలుపుతూ ఉండండి. చూడండి, లోపలైతే ఉండలుగానే ఉంటుంది, టెన్షన్ ఏం పడవసరం లేదు. ఆ ఉండలుగానే ఉంటుంది, కరుగుతుంది, మెల్ట్ అవుతుంది. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం పిండిని అయితే యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా వేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ కొలతలతో తీసుకుంటే రాగి ముద్ద అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎటువంటి ఉండలు, లోపల చిన్న ఉండలు అలా కట్టకుండా ఈజీగా అయితే రాగి సంకటి తోప తయారు చేయడం అయితే ఈజీగా అయిపోతుంది. దీనితో chicken curry or mutton curry combination అయితే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. మీలో ఎంతమంది అండి నెయ్యి వేసుకుని షుగర్ వేసుకుని తిన్నారు? ఇలా తింటే అసలు చికెన్ మటన్ కూడా వేస్టేనండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఉన్న పిండిని కూడా యాడ్ చేసేయడమండి. మొత్తం తోప అయితే రెడీ అయిపోయింది. చల్లగా అయిన తర్వాత మనం ముద్దలుగా చుట్టుకోవడమేనండి. చూస్తున్నారు కదా, అలా చుట్టేసిన తర్వాత మరి ఎటువంటి ఉండా కూడా లేదు లోపల. స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. రాగి సంకటి తోప అయితే రెడీ అయిపోయింది. చల్లగా అయిన తర్వాత మన చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఉండలుగా చుట్టుకోవడమేనండి. ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్ కొలతలతో ఇలా చేస్తే తోప ఈజీగా రెడీ అయిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye, see you soon.